అన్న రైట్.
నిజాంపేట్ కార్పొరేషన్ పరిధిలో సతీష్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో నిజాంపేట్ కార్పొరేషన్లో ప్రగతి నగర్, బాచుపల్లి, నిజాంపేట ఈ యొక్క మూడు గ్రామ పంచాయతీలుగా ఉండి ఇలా కార్పొరేషన్ ఏర్పడ్డాక వాటర్ సమస్య చాలా ఉందని చెప్పి ప్రజలు మా ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు కార్పొరేషన్ ఆఫీస్ ముంగట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేసేది, టీఆర్ఎస్ ప్రభుత్వం మిషన్ భగీరథ కింద మరి రూపాయి కనెక్షన్ ఇస్తా అని ఇవాళ నిజాంపేట్ కార్పొరేషన్ లో పెద్ద వ్యాపారం చేస్తుంది. ఈ యొక్క వాటర్ వర్క్స్ వాళ్ళు ఇరవై లక్షలు పదిహేను లక్షల రూపాయలు తీసుకుని అపార్ట్మెంట్ కనెక్షన్ ఇస్తుంది. మరి గొప్పలు చెప్పేది ఏంటంటే ఏ ఇంటికి నీళ్ళు ఇవ్వకుండా నేను ఓట్లాడగాని టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. కానీ ఇవాళ నిజాంపేట కార్పొరేషన్ లో చాలా పేదలు కూలీనాలు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారికి ట్యాంకర్లతో సప్లై చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము, పైప్ లైన్ లేచి మన బంగారు తెలంగాణ ధనిక రాష్ట్రం కాబట్టి పైప్ లైన్ లేచి వాళ్ళకి వాటర్ సప్లై చేయాలి. ఎందుకంటే ఈ ట్యాంకర్లు వచ్చినప్పుడు వాళ్ళు ఉద్యోగాలు పోతే ట్యాంకర్లు వచ్చినప్పుడు వీళ్ళు నీళ్లు పట్టుకోలేకపోతున్నారు. చిన్నపిల్లలు ఉంటున్నారు, వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా ప్రతి మనిషికి ఇరవై వేల లీటర్లు మరి నెలకి ఇవ్వాలి ప్రతి కుటుంబానికి. మరి ఈ రోజు కోటిన్నర కోటి యాభై లక్షల లీటర్లే ఈ యొక్క కార్పొరేషన్ సప్లై చేస్తా ఉంది. మూడు కోట్ల లీటర్ల వాటరు ఈ యొక్క నిజాంపేట కార్పొరేషన్ కావాలి. భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ యొక్క అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న వారికి వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి మున్సిపల్ శాఖ మంత్రి గారికి కూడా ఈ అధికారులు నోట్ఫైల్ పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మరి సతీష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఇంతటికీ ఆగకుండా ఈ యొక్క నిజాంపేటలో ఏవైతే సమస్యలు అవన్నీ కూడా ఇంటింటికి పోయి వివరమలు చెప్పి భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటామని చెప్పి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.